Hi friends, welcome to Rainbow Girls Telugu YouTube channel. వీడియోకి వచ్చి చాలా రోజులైంది కదా, సో అందుకనే టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. క్రిస్పీగా, స్పైసీగా, పిల్లలు ఇష్టంగా తినేలా ఉండేలాగా చేపల ఫ్రై తీసుకొచ్చాను. కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూను కారం, తరతరాల కాలం నాటి స్టార్ మసాలా. అంటే ఇందులో స్టార్ మసాలా ఒక్కటే టేస్టీగా వస్తుందని నా అభిప్రాయం. హోమ్ మేడ్ కూడా యూస్ చేయొచ్చు. లాస్ట్లో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా మసాలా మొత్తం దానికి బాగా పట్టించండి. మసాలా అనేది పట్టుకుంటే జారే విధంగా ఉండాలి, అప్పుడే మనకి చేపలకు అనేది పడుతుంది. మనం గట్టిగా చేసామంటే దానికి గమ్మున పీల్చుకోదన్నమాట. నెక్స్ట్ చేపలను అనేది ఫ్రిడ్జ్లో పెట్టినవి కాదండి, అప్పటికప్పుడు కొని తెచ్చుకున్నవే అయితేనే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా మసాలా పడితే చాలండి. మొత్తం అన్నట్లకి ఈ విధంగానే పట్టుకుందాం. నాకు మొత్తం 5 పీసెస్ వచ్చినాయండి. అంటే తలకాయ తోక అండ్ పొట్ట ముక్క కాకుండా కానీ. ఇందులో కీ ఇంగ్రీడియంట్ ఇదేనండి, అదే మిరియాలు. నల్ల మిరియాలు తీసుకోవచ్చు, లేదా న్యాచురల్ మిరియాలు కూడా తీసుకోవచ్చు. మనకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. పొయ్యి మీద వండిన ఫ్లేవర్ రావాలంటే మిరియాలు వేయాల్సిందే. అండ్ నెక్స్ట్ మన చేపలకు తగ్గట్టుగా ఒక్కో చేపకి ఒక్కొక్క పచ్చిమిరకాయ చొప్పున చీరుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే తీసుకోండి. నెక్స్ట్ మిరియాలని పౌడర్ కింద చేసుకోండి, అలా మిరియాల కింద వేయకుండా. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర తక్కువైనా పర్వాలేదు, కరివేపాకు కొంచెం ఎక్కువే తీసుకోండి. fish ఫ్రై బాగానే ఒకటి పెట్టుకోండి, అంటే మీ ఇంట్లో కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ fish బేస్ అనేది ములిగేలాగా కొంచెం ఆయిల్ తీసుకోండి, కొంచెం ఎక్కువే తీసుకోండి, మరి 2 స్పూన్స్ 3 స్పూన్స్ కాకుండా. ఆయిల్ అనేది మనకు మరుగుతుందని తెలియడానికి మన మసాలా ఉంటుంది కదా, కొంచెం అందులో వేయండి. నొరుకు కింద వస్తే మనకు ఆయిల్ అనేది ప్రీ హీట్ అయినట్టే. ఈ ఆయిల్ అనేది బాగా మరిగాకనే వేయండి, అప్పుడే మనకి చేపలకు అనేది బాగా వేగుతాయి, లేదంటే చేపలు అనేది అడుగంటేస్తాయి. చేపలు తినడానికి ఎంత ఓపిక ఉండాలో ఇలా వేపడానికి కూడా చాలా ఓపిక ఉండాలండి. ఒక 10 మినిట్స్కి మనకి ఈ విధంగా కలర్ చేంజ్ అవుద్ది అనమాట. చాలా ఈజీగా ఉడికిపోతాయి, కానీ ఇలా తిప్పేటప్పుడే మనం చూసుకుంటే తిప్పాలి. ఏమాత్రం కొంచెం అటు ఇటుగా అయినా ముక్క అనేది విరిగిపోతుంది, మనకి షేప్ అనేది రాదు. నెక్స్ట్ ముళ్ళులు కూడా బయటకు వచ్చేస్తాయి. ఫ్లిప్ చేసుకున్న 5 మినిట్స్కి ముక్కలు అనేది ఇంకో ట్రేలోకి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి సెమీ కుక్ అవ్వాలి, ఫుల్గా క్రిస్పీగా అవ్వకూడదు. ఎందుకంటే నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, అవి లాస్ట్లో అనేది యాడ్ చేయాలి, ముందరే యాడ్ చేసేయకూడదు. ఇప్పుడు ఒక్కొక్క పీసెస్ వేరే ప్లేట్లోకి తీసుకోండి.
నెక్స్ట్ ఇంకొక వాయి చేపలు వేసుకుందాం అన్నమాట. అంటే ఇంకా ఎక్స్ట్రా రెండు ఉన్నాయి కదా, అవి కూడా వేపేసుకుందాం ఒక్కొక్కటి కానీ. ఇవి కూడా మీడియం క్రిస్పీగానే ఎగనివ్వండి, మరీ ఎక్కువగా కాకుండానే, ఎందుకంటే లాస్ట్లో మనం మిరియాల పొడి అనేది యాడ్ చేయాలి కదా. వీటిని కూడా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచేద్దాము. 5 మినిట్స్కి మనకి ఎలా చేంజ్ అవుద్ది అనేది ఒకసారి టర్న్ అవుట్ చేద్దాము. ఫైనల్లీ మన ముక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. అంటే సెమీ కుక్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం ముందర వేపుకున్న చేపలను కూడా యాడ్ చేసేద్దాము. నేను చెప్పాను కదా ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క పచ్చిమిరకాయ అని ఆ చేపల మధ్యలో పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు అన్నీ అందులో చల్లేయండి. నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు కూడా వేసేయండి. కొత్తిమీర కరివేపాకు కాడలతోనే వేయండి, ఎందుకంటే కాడల్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం చేపలకు పడుతుంది. నెక్స్ట్ మనం తీసుకున్న మిరియాల పొడి అన్నమాట, ఆ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. మిరియాల పొడి అనేది మొత్తం మన మసాలా ఎలా అయితే చల్లుతామో అలా చల్లుకోండి. అంటే ఒక్కొక్క దానికి మధ్యలో కాకుండా మొత్తం చేపల చుట్టూరు పడేలా చూసుకోండి అన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి మూత పట్టేసి. 5 మినిట్స్ అయిపోయిందండి, చూద్దాము. చూసారా, నేను వేసిన కొత్తిమీర కరివేపాకు అసలు కాడలతో ఎక్కడైనా కనబడుతుందా మీకు? క్రిస్పీగా స్పైసీగా భలే వచ్చేసినాయి కదా. మీకు కూడా ఇలాంటి క్రిస్పీ చేపలు కావాలంటే ఒక్కసారి నా రెసిపీని ట్రై చేయండి, మీకు నచ్చింది. Thank you for your support. ఉంటా, బాయ్.